Hello my dear lovely learners, welcome to our Engvitha YouTube channel. I am Krishna Reddy Chityala, your English language trainer. అసలు ఆర్టికల్స్ ఎందుకు యూజ్ చేస్తాం? I have a problem ఇలా మనం మాట్లాడుతుంటాం కదా, I have a problem, I ate an apple ఇలా మాట్లాడుతుంటాం. I need a job, I need the job ఇలా కూడా మాట్లాడుతుంటాం. సో ఇలా మాట్లాడినప్పుడు ఎదుటివారు ఏం అర్థం చేసుకుంటారు మన కమ్యూనికేషన్లో? సో ఈ వీడియోలో మనము ఆర్టికల్స్ గురించి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Shall we start the video? అయితే ఆర్టికల్స్ గురించి మనం ఇప్పటి వరకు ఓన్లీ ఎగ్జామ్స్ కోసమే నేర్చుకున్నాం. ఏ ఆర్టికల్స్ అంటే ఏ, యాన్, the, వీటిని మనము వేటి ముందు యూజ్ చేయొచ్చు, సింగులర్ కౌంటబుల్ నౌన్ ముందు యూజ్ చేయొచ్చు అని ఇప్పటి వరకు మనం నేర్చుకున్నాం. ఈ వీడియోలో మాత్రం క్లియర్గా ఆర్టికల్స్ని ఎందుకు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, అలా యూజ్ చేయటం వల్ల ఎదుటి వారు మన కమ్యూనికేషన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటారు అనే విషయాలు ఈ వీడియోలో క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరిలో మీకు ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. అలాగే ఈ వీడియో మీరు చూడాలంటే, ఈ వీడియో మీకు అర్థం అవ్వాలంటే, ఆర్టికల్స్ టాపిక్స్ గురించి మీకు క్లియర్గా తెలియాలంటే ముందు డే 3 నౌన్స్ టాపిక్ని please watch. Then only you can watch this, then you can understand this topic very clear. So ముందుగా అసలు మనం ఆర్టికల్స్ని మన రియల్ లైఫ్లో ఎలా యూజ్ చేస్తాం, అలా యూజ్ చేయటం వల్ల ఎదుటివారు మన కమ్యూనికేషన్ ఏ విధంగా మాట్లాడుకుంటారు, ఏ విధంగా అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనము రెగ్యులర్గా ఇలా యూజ్ చేస్తుంటాం, I have a problem. ఇక్కడ I have a problem అనే విషయాన్ని ఎదుటివారు ఎలా అర్థం చేసుకుంటారు? ఇక్కడ ప్రాబ్లం ముందు ఆర్టికల్ ఏని యూజ్ చేసాం, అది ఇండెఫినెట్ ఆర్టికల్. సో వాటి గురించి వివరాల్లోకి తర్వాత వెళ్దాం. ఇక్కడ మాత్రం అసలు ఆర్టికల్స్ ఎందుకు యూజ్ చేస్తాం? I have a problem ఇలా మనం మాట్లాడుతుంటాం కదా, I have a problem, I ate an apple ఇలా మాట్లాడుతుంటాం. I need a job, I need the job ఇలా కూడా మాట్లాడుతుంటాం. సో ఇలా మాట్లాడినప్పుడు ఎదుటివారు ఏం అర్థం చేసుకుంటారు మన కమ్యూనికేషన్లో? చూడండి, I have a problem, నాకు ఒక ప్రాబ్లం ఉందని అర్థం చేసుకోవచ్చు. లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం ఉందని అర్థం చేసుకోవచ్చు. ఏదో ఒక ప్రాబ్లం ఉంది అనే దానికి, నాకు ఒక్క ప్రాబ్లం ఉంది అనే దానికి చాలా డిఫరెన్స్ ఉంది. అలాగే I need a job, ఏదో ఒక జాబ్ కావాలి. I need a job, నాకు ఒక జాబ్ కావాలి. మనం యూజ్ చేసేది ఏనే, కానీ ఎంత కమ్యూనికేషన్ వేరియేషన్ వస్తుందో చూడండి. I have a problem, నాకు ఒక ప్రాబ్లం ఉంది. I have a problem, నాకు ఏదో ఒక ప్రాబ్లం ఉంది. I need a job, నాకు ఒక జాబ్ కావాలి. I need a job, నాకు ఏదో ఒక జాబ్ కావాలి. ఏదో ఒక అనే దానికి చాలా డిఫరెన్స్ ఉంది అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. So watch the video till the end. So టాపిక్లోకి వెళ్తే మనము ఆర్టికల్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఆర్టికల్స్ గురించి మనము ఫస్ట్ వీటిని ఎందుకు యూజ్ చేస్తారు, ఆర్టికల్స్ని మనం యూజ్ చేస్తుంటే అవి ఏ విధంగా మెసేజ్ని కన్వే చేస్తాయి అనేది క్లియర్గా తెలిస్తే మనము ఆర్టికల్స్ని ఎఫెక్టివ్గా యూజ్ చేయగలము, రైట్ ప్లేస్లో యూజ్ చేయగలము. ఇక్కడ ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. ఆ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇక్కడ ఒక పిల్లాడికి ఒక తల్లి బయటికి వెళ్ళి గ్రాసరీస్ తీసుకురమ్మని ఒక లిస్ట్ ఇచ్చిందనమాట. ఫస్ట్ లిస్ట్లో ఇక్కడ చూస్తే ఆమె ఏం రాసింది? An oil packet, a shampoo bottle, 6 eggs, 2 lemons, the Parachute coconut oil, the Rin soap. So ఒక 6 ఐటమ్స్ని ఆమె ఒక లిస్ట్లో రాసి, నాన్న కిరాణా షాప్కి వెళ్ళి తీసుకురా నాన్న అని చెప్పింది అనమాట. An oil packet, an oil packet ఏంటి? ఆ కుర్రాడికి ఎనీ ఆయిల్ ప్యాకెట్ లాగా అది అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుందంటే ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్స్ మార్కెట్లో చాలా ఉన్నాయి, Sunflower, Freedom, Gold, Priya. So అందులో ఏది తీసుకోవాలో వాడికి అది తెలియదు. అంటే ఇక్కడ యాన్ యూజ్ చేయటం వల్ల పిల్లాడు అర్థం చేసుకునే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఏదో ఒక ఆయిల్ ప్యాకెట్ అమ్మ తీసుకురామంది. అలాగే ఏ షాంపూ బాటిల్, ఇక్కడ షాంపూ బాటిల్కి ముందు కూడా ఏ యూజ్ చేసాం అంటే అమ్మ చెప్పినప్పుడు ఆ పిల్లాడికి ఏమర్థమైంది? ఎనీ షాంపూ బాటిల్, ఏదో ఒక షాంపూ బాటిల్ తీసుకురమ్మని అమ్మ చెప్పింది అని అర్థం అనమాట. అలాగే 6 ఎగ్స్, సో ఎగ్స్ ఇచ్చారు, దాని ముందు ఎలాంటి ఆర్టికల్స్ మనం యూజ్ చేయలేదు, ఎందుకు యూజ్ చేయలేదు అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే 2 లెమన్స్, సో లెమన్స్ అంటే మనకు క్లియర్గానే ఉంది, 2 లెమన్స్ తీసుకొని వస్తాడు. The Parachute coconut oil, so అమ్మ ఏం చెప్పింది? పారాషూట్ కంపెనీకి సంబంధించిన కోకోనట్ ఆయిల్, హెయిర్కి యూజ్ చేసుకునే పారాషూట్ కోకోనట్ ఆయిల్ మాత్రమే తీసుకురా. సో చాలా క్లియర్గా చెప్పింది, ఇక్కడ ఆర్టికల్ దీన్ని యూజ్ చేసింది. అలాగే ఇక్కడ కూడా the Rin soap, A soap తీసుకురమ్మంది? ఏదో ఒక సోప్ కాదు, the Rin soap, the Rin company సోప్ని మాత్రమే ఇక్కడ తీసుకురమ్మని అమ్మ క్లియర్గా చెప్పింది. ఓకే, ఇక్కడ మనకి ఫస్ట్ ఐటమ్ సెకండ్ ఐటమ్ ఏదో ఒకటి అని చెప్పింది కాబట్టి పిల్లాడు ఏదో తీసుకొచ్చాడు. కానీ ఏదో తీసుకొచ్చిన తర్వాత అమ్మకి అది కాదురా నేను చెప్పింది అని మళ్ళీ క్లియర్గా చెప్పింది. ఇక్కడ గ్లాసరీ లిస్ట్ చూడండి, ఫస్ట్ ఏమో అండ్ ఆయిల్ ప్యాకెట్ అంది, సెకండ్ ఏమో సెకండ్ లిస్ట్లో the sunflower oil packet. So స్పెసిఫిక్గా చెప్తుంది కాబట్టి the use చేసింది. ఓకే, ఇందాక షాంపూ బాటిల్ అంది, ఏ షాంపూ బాటిల్, ఏ షాంపూ బాటిల్ అది ఏదో ఒకటి మార్కెట్లో ఉన్న తీసుకురామని అర్థం. కానీ వాడు ఏదో తీసుకొచ్చాడు, అమ్మకు నచ్చలేదు, అది కాదురా అని చెప్పింది. సో మళ్ళీ మార్కెట్కి వెళ్ళి ఆమె లిస్ట్ చేంజ్ చేసింది. ఎలా చేంజ్ చేసింది? The Head and Shoulder cool menthol shampoo bottle అది తీసుకురామని చెప్పింది. క్లియర్గా ఏ కంపెనీ బ్రాండ్ అనేది క్లియర్గా చెప్పింది. 6 ఎగ్స్ ఎలాగో తెచ్చాడు, 2 లెమన్స్ తెచ్చాడు, the parachute coconut oil తెచ్చాడు, ఎందుకంటే అది క్లియర్గా ఉంది. అలాగే the Rin soap, Rin soap company కూడా తెలుసు కాబట్టి రిన్ సోప్ మాత్రమే తీసుకొచ్చాడు. అంటే ఈ లిస్ట్ ఆఫ్ 2 గ్రాసరీస్ ఐటమ్స్లో మనం గమనిస్తే ఆర్టికల్స్ని ఎందుకు యూజ్ చేస్తున్నారు, దాని పర్పస్ ఏంటి, ఆర్టికల్స్ యూజ్ చేసినప్పుడు ఎదుటివారు మనల్ని ఏ విధంగా అర్థం చేసుకుంటారు అనేది క్లియర్గా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఇక్కడ మనకి యాన్ని ఏని యూజ్ చేస్తే ఎనీ అని మీనింగ్ వస్తుంది, ఏదో ఒకటి. అంటే ఎనీ అంటే అర్థం ఏంటి? Not specific, అంతే కదా.
Not specific, uncertain అంటే ఏదో ఒకటి అంటున్నాడు, అన్సర్టైన్, అన్క్లియర్ కదా. అలాగే ఇక్కడ మాత్రం the use చేశారు. The Parachute oil, the Rin soap, the sunflower oil packet. So the use చేసినప్పుడు ఏంటి, స్పెసిఫిక్గా ఆ తల్లి పిల్లాడికి చెప్తుంది, ఇదిగో ఈ సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ మాత్రమే తీసుకురా, ఇదిగో ఈ హెడ్ అండ్ షోల్డర్ షాంపూ మాత్రమే తీసుకురా అని స్పెసిఫిక్గా చెప్తుంది, సర్టెన్గా చెప్తుంది, క్లియర్గా చెప్తుంది. ఇంకా మనం క్లియర్గా మాట్లాడాలంటే వీటిని చెప్పడానికి మనకు రెండు పదాలు ఉన్నాయి. ఒకటి ఏదో ఒకటి, not specific, non specific అని క్లియర్గా ఉంటే అప్పుడు ఏం చేస్తున్నాము, దీనికి ఇండిఫినేట్గా మాట్లాడుతున్నాం. డిఫినేట్గా మనం మాట్లాడట్లేదు, ఇండిఫినేట్గా మాట్లాడుతున్నాం, ఏదో ఒకటి, ఎనీ. బట్ ఇక్కడ మాత్రం the parachute oil, ఇక్కడ ఏంటి డెఫినెట్గా ఇదే తీసుకురా అని మాట్లాడుతున్నాం. అంటే మనకి ఆర్టికల్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఒకటి ఇండిఫినేట్, రెండు డెఫినెట్. సో వాటిని మనము ఇక్కడ కేటగరైజ్ చేసుకున్నాం. Indefinite article a an, definite article the. So ఈ వీడియోలో ఇండిఫినేట్ ఆర్టికల్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఈ డెఫినెట్ ఆర్టికల్, జీరో ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. జీరో ఆర్టికల్ అంటే ఏం లేదు, ఆ నౌన్ ముందు ఎలాంటి ఆర్టికల్ పెట్టకుండా ఉంటేనే దాన్ని జీరో ఆర్టికల్ అంటాం. అవి చివరిలో తెలుసుకుందాం. అయితే ఈ definite article separate video, zero ఆర్టికల్కి నేను సపరేట్ వీడియో చేస్తాను. ఈ వీడియోలో మాత్రం ఇండిఫినేట్ ఆర్టికల్స్ గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. సో ఇక్కడ చూద్దాం. ముందుగా ఇండిఫినేట్ ఆర్టికల్ని ఎక్కడ యూజ్ చేయాలి, వేర్ టు యూజ్ అనే దానికి చాలా సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భాల్ని ఒకదాని తర్వాత ఒకటి మనము క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే చిన్న గ్రామాటికల్ రూల్ ఒకటి ఉంది మనకి, ఏని ఎప్పుడు యూజ్ చేయాలి, యాన్ ఎప్పుడు యూజ్ చేయాలి అనేది. వాటికి ఎగ్జాంపుల్స్ ఇస్తూ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూద్దాం. సో సందర్భం ఏంటంటే ఏని యూజ్ చేయడానికి మనకి సందర్భం ఏంటి, ఏని యూజ్ చేయడానికి మనకి సందర్భం ఏంటంటే we use a with singular countable nouns to refer to one not specific item which means any item. అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఏని ఎప్పుడు యూజ్ చేస్తామంటే సింగులర్ కౌంటబుల్ నౌన్ ముందు యూజ్ చేస్తాం. అందుకే నేను నౌన్స్ టాపిక్ డే 3లో చెప్పాను. ఒకసారి ఆ టాపిక్ వెళ్ళి ఈ టాపిక్ వస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో దాని లింక్, డే 3 లింక్ కూడా నేను ఈ డిస్క్రిప్షన్ సెక్షన్లో ఉంచాను. ఒకసారి please visit day 3 video, watch it completely and come to this video, you will understand very clearly. So ఇక్కడ ఏని ఎప్పుడు యూజ్ చేస్తున్నామంటే సింగులర్ కౌంటబుల్ నౌన్ ముందు యూజ్ చేస్తున్నాం. సో ఎలా యూజ్ చేయాలి, చిన్న గ్రామాటికల్ రూల్ ఉంటుందండి, అది మీకు చాలా అంటే చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ ఏని ఎప్పుడు యూజ్ చేస్తానంటే a is used before singular countable nouns. Okay, singular countable noun ముందు యూజ్ చేస్తామని మాట్లాడుతాం. ఎప్పుడు? When ever their pronunciation, ఎప్పుడైతే వాటి యొక్క ఉచ్చారణ begins with consonant letter sound.
Okay, singular countable noun ముందు యూజ్ చేస్తాం ఏని. ఎప్పుడు యూజ్ చేస్తాం? అది గనక కాన్సోనెంట్ లెటర్ సౌండ్తో గనక బిగిన్ అయితే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, బుక్ ఉంది. బుక్ అనేది సింగులర్ కౌంటబుల్ నౌన్, ఎందుకంటే ఇక్కడ బుక్స్ అంటలేదు, బుక్ అన్నాను. ఒక బుక్, ఒకటి అంటే సింగులర్ అని గుర్తుపెట్టుకోండి. Countable noun, singular countable noun అన్నాను కదా. కౌంటబుల్ నౌన్ అంటే ఏంటి? లెక్కించగలిగినవన్నీ కౌంటబుల్ నౌన్స్. ఇక్కడ బుక్స్ మీకు ఒక బండిల్ ఆఫ్ బుక్స్ మీకు ఇస్తాను, లెక్క పెట్టగలరు కదా, 1 2 3 4 5 అని లెక్క పెట్టగలరు కదా. సో లెక్కించగలిగేవన్నీ కౌంటబుల్ నౌన్స్, ఒకటిగా ఉన్న ప్రతిదీ సింగులర్ నౌన్. సో ఇది సింగులర్ కౌంటబుల్ నౌన్ అయింది. సో ఇక్కడ ఏం చెప్తున్నాడు మళ్ళీ, whenever their pronunciation begins with consonant letter, consonant లెటర్తో గనక బిగిన్ అయితే మనం దాని ముందు ఏ పెట్టాలి. సో బా అంటే మనకేంటి, కాన్సోనెంట్ లెటరే కదా. ఇక్కడ చూడండి, మనకి బా ఇక్కడ కనిపిస్తుంది, ఇదిగోండి బా. ఇక్కడ కాన్సోనెంట్ లెటర్స్ ఏంటంటే ఏ, ఈ, I, O, U, ఇవి తప్పించి ఏబిసిడీలలో మిగతావన్నీ మనకి కాన్సోనెంట్ లెటర్సే. ఒకవేళ మీరు తెలుగులోకి వస్తే, మన మాతృభాషలోకి వస్తే హల్లుల శబ్దాన్ని మనము కాన్సోనెంట్ లెటర్ సౌండ్స్ అంటాం. అవేంటి? కా నుంచి మనకి బండ్రా వరకు ఉన్నాయి. సో ఈ శబ్దంతో గనక ఏదైనా సింగులర్ కౌంటబుల్ నౌన్ బిగిన్ అయితే దాని ముందు కళ్ళు మూసుకొని ఏ పెట్టండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఏ పెన్ పా, singular countable noun and started with consonant letter sound పా, కాన్సోనెంట్ లెటర్ సౌండ్ పా. అలాగే car, consonant letter, singular countable noun, so a. Laptop, a laptop, a mobile phone, a pencil, a laptop, a car, a TV, a gun. So క్లియర్గా ఉంది కదా. ఒకటే ఒక రూల్ ఏంటంటే మనకిచ్చిన నౌను సింగులర్ కౌంటబుల్ నౌన్ అయి ఉండాలి, దాని యొక్క మొదట్లో ఉచ్చారణ అనేది హల్లు శబ్దమై ఉండాలి, అంటే కాన్సోనెంట్ లెటర్ సౌండ్ అయి ఉండాలి. సో ఇది. అలాగే యాన్ని ఎప్పుడు యూజ్ చేస్తాం, యాన్ అనే ఇండిఫినిట్ ఆర్టికల్ని ఎప్పుడు యూజ్ చేస్తాం అంటే దీన్ని కూడా సేమ్ సింగులర్ కౌంటబుల్ నౌన్స్ ముందు యూజ్ చేస్తాం. ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఎప్పుడైనా not specific ఐటమ్ని రిఫర్ చేస్తున్నప్పుడు, ఒకవేళ మనం ఏదో ఒకటి అనే మీనింగ్లో మనం మాట్లాడినప్పుడు యాన్ని యూజ్ చేస్తాం. ఇక్కడ మాత్రం their pronunciation begins with vowel letter sound. ఇంతకుముందు ఏం మాట్లాడాం, ఇండిఫినిట్ ఆర్టికల్ ఏని మనం ఎక్కడ యూజ్ చేస్తాం, కాన్సోనెంట్ లెటర్ సౌండ్ బిగిన్ అయితే ఒక సింగులర్ కౌంటబుల్ నౌన్ దాని ముందు ఏ యూజ్ చేస్తాం. A bottle, a camera, a mic, a pen. Okay, but ఇక్కడ మాత్రం యాన్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే సేమ్ రూల్ అప్లై అవుతుంది ఇక్కడ కూడా, కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే ఓవెల్ లెటర్ సౌండ్తో బిగిన్ అవ్వాలి. ఒకసారి చూద్దాం. ఇక్కడ యాపిల్. ఓకే, ఏ ఏ అంటే ఏంటి? Vowel letter. మీకు ఓవెల్ లెటర్కి కాన్సోనెంట్ లెటర్కి మీకు ఇబ్బంది పడితే మన తెలుగు భాషలోకి వచ్చేయండి. ఆ నుంచి అమ్మహా వరకు అచ్చులు అంటే ఓవెల్స్, కా నుంచి బండిరా వరకు మనకి అవి హల్లులు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే హల్లు ఏది, అచ్చు ఏది, ఓవెల్ ఏది, కాన్సోనెంట్ ఏది అని ఐడెంటిఫై చేయాలంటే సింపుల్గా చెప్పాలంటే కాన్సోనెంట్ లెటర్ సౌండ్స్ అన్ని మనకి డబుల్ సౌండింగ్ లెటర్స్ అనమాట. అంటే మనం కాన్సోనెంట్ లెటర్ ఏ చదివినా కానీ రెండు సౌండ్స్ మనకి వినిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కా కాన్సోనెంట్ లెటర్, కా కా ఆ కూడా పలుకుతుంది, కా కూడా పలుకుతుంది, కా. ఓకే, గా కా డా. సో ఇక్కడ అన్ని ఏంటి, రెండు శబ్దాలు మనకు కనిపిస్తాయి. కానీ ఇక్కడ ఓవెల్ లెటర్ సౌండ్స్ చూడండి, ఒకటే శబ్దం మనకు వినిపిస్తుంది, సింగిల్ సౌండింగ్ లెటర్స్ అన్నమాట. ఆ ఆ ఆ ఈ ఈ. మీకు వేరే శబ్దం వినిపిస్తుందా? ఒక అక్షరాన్ని పలికినప్పుడు ఒక శబ్దమే మీకు వినిపిస్తుంది, మోనో సౌండింగ్ లెటర్స్. ఓకే, ఆ ఆ ఈ ఈ ఊ ఊ ఏ ఏ I. So ఒక సౌండే వస్తుంది. సో ఓవెల్ లెటర్ని ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, apple A, idea A, orange A. So an apple, an idea, an orange, an umbrella, an ice cream, an egg, an elephant, an iron box, an oath. Oath అంటే ఇక్కడ ప్రమాణం, యాన్ ఔల్. సో ఈ విధంగా మనము ఏని యాన్ని మనము యూజ్ చేస్తాము. ఇక్కడ మూడో సిచ్యువేషన్ ఏంటంటే ఏని యాన్ని when mentioning something for the first time. ఏదైనా ఒక ఐటమ్ని, ఏదైనా ఒక నౌన్ని మొదటిసారి మనము చెప్తున్నప్పుడు మనము ఏని కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. ఏని ఎప్పుడు యూజ్ చేయాలి, యాన్ ఎప్పుడు యూజ్ చేయాలి అనేది నేను ముందుగానే చెప్పాను. సో ఫస్ట్ టైం ఏదైనా రిఫర్ చేస్తున్నప్పుడు మనం ఏం యూజ్ చేస్తామంటే ఇక్కడ ఏ కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. For example, I bought a car yesterday. నేను ఒక కారు కొన్నాను. The car is red. So second time same noun మనం రిఫర్ చేస్తున్నప్పుడు మనం డెఫినెట్ ఆర్టికల్ దీన్ని యూజ్ చేస్తాం. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఇక్కడ యాన్ యాపిల్ ఫస్ట్ టైం కాబట్టి యాన్ యాపిల్ అన్నాను. Second time the apple, the apple was so tasty. అలాగే first time there is a king, ఒక కింగ్ ఉన్నాడు. సెకండ్ టైం మనము దీన్ని యూజ్ చేశాను. అలాగే first time a village use చేశాను, సెకండ్ టైం the village use చేశాను. అలాగే my little daughter wants an ice cream, first time చెప్తున్నాను కాబట్టి యాన్ ఐస్ క్రీమ్ అన్నాను. సెకండ్ టైం అదే నౌన్ చెప్తే the ice cream అని అంటాను. సో అలాగే ఫోర్త్ రూల్ చూడండి, ఇక్కడ మనకి ఫోర్త్ రూల్ ఏముంది, ఇది చాలా సింపుల్. ఏని కానీ యాన్ కానీ ఎప్పుడు యూజ్ చేస్తామంటే when we referring to someone's profession or job. ఎవరిదైనా జాబ్ని కానీ ప్రొఫెషన్ కానీ చెప్తున్నప్పుడు మనము ఏని కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ she is an actress, I am a profession, Shri Pawan Kalyan sir is a politician, he is not an actor, you are a student. So మనము మన జాబ్ని కానీ మన ప్రొఫెషన్ కానీ చెప్పేటప్పుడు ఏని కానీ యాన్ కానీ మనం యూజ్ చేస్తాం. అలాగే ఫిఫ్త్ సిచ్యువేషన్ ఏంటి, We use a or an to refer, okay, when we referring to proper noun as a common noun. Proper nouns అంటే ఏంటి? ఒక వ్యక్తి యొక్క పేరుని, ఒక కంట్రీ యొక్క పేరుని, ఒక సిటీ యొక్క పేరుని మనం ఇక్కడ ప్రాపర్ నౌన్ అని అంటాం. సో ప్రాపర్ నౌన్లో ఎప్పుడు ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఉండాలి. ప్రాపర్ నౌన్ని కామన్ నౌన్గా మనం యూజ్ చేస్తున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, do not behave like as if you were a Chiranjeevi in our college. Chiranjeevi అనేది ప్రాపర్ నౌన్, కానీ ఏ చిరంజీవి ఏంటి ఇక్కడ? ఏ చిరంజీవి ఏంటంటే చిరంజీవి ఒక్కడే ఉన్నారు, కానీ చిరంజీవి లాగా డ్యాన్స్ చేసినా, చిరంజీవి లాగా డ్రెస్ స్టైల్ మెయింటైన్ చేసినా, చిరంజీవి లాగా మాట్లాడినా మనం ఇలా అంటుంటాం, అరే మా క్లాస్లో కూడా ఒక చిరంజీవి ఉన్నాడు రా అని. అలాంటప్పుడు మనం ఇదే కదా మాట్లాడతాం, don't behave like as if you are a Chiranjeevi, నువ్వు కూడా ఒక చిరంజీవి లాగా యాక్ట్ చేయి మాకు అని మాట్లాడొచ్చు. ఓకే, అలాగే my friend is an RGV in my gang and speaks frankly. So RGV దేనికి పెట్టింది పేరు? ఫ్రాంక్గా మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. సో అలాగ మాట్లాడే ఫ్రెండ్ ఒకడు నాకున్నాడు, సో అలాగ మాట్లాడే ఫ్రెండ్ నాకు ఒకడు ఉన్నాడు అనే సందర్భంలో మనము యాన్ని యూజ్ చేస్తాం. You are not a Pawan Kalyan to question me. Pawan Kalyan గారు ఒక పార్టీ పెట్టారు, ప్రశ్నించటానికి నేను పార్టీ పెట్టానని మాట్లాడారు. కాబట్టి పవన్ కళ్యాణ్ లాగా ఎవరైనా ఒకరు క్వశ్చన్ చేస్తుంటే మనము ఈ విధంగా మాట్లాడతాం. ప్రాపర్ నౌన్ని కామన్ నౌన్గా యూజ్ చేస్తున్నప్పుడు ఏని కానీ యాని కానీ యూజ్ చేస్తాం. ఓకే, ఇక్కడ యాన్ ఎందుకు యూజ్ చేస్తాం చెప్పండి? ఆర్జీవి. ఓకే, are ఇక్కడ కనిపించడానికి కాన్సోనెంట్ లెటరే ఆర్, కానీ దాని యొక్క సౌండింగ్ ఏంటి ఇక్కడ? ఆర్. ఓకే, ఆతో మొదలవుతుంది, ఆ అంటే ఓవెల్ సౌండ్ కాబట్టి యాన్ ఆర్జీవి. అలాగే she not a Samantha to run after her, ఆమె వెంట పట్టడానికి ఆమె సమంత కాదు అని మనం మాట్లాడుతున్నాం. Okay, he is a big boss in my family, we have to follow his instructions. ఒకసారి మన ఇంట్లో మన నాన్నగారు ఎలా బిహేవ్ చేస్తారు? బిగ్ బాస్ మాదిరిగా, నేను చెప్పిందే శాసనం. అలాగే మన అమ్మగారు కూడా నేను చేసిందే శాసనం, నేను చెప్పిందే శాసనం, నేను చెప్పేది ఫాలో అవ్వండి. Okay, big boss. Okay, is a big boss in my family. Sixth situation ఏంటి? మనం ఏని కానీ యాన్ కానీ యూజ్ చేయడానికి before exclamatory. Okay, exclamatory sentences మనం యూజ్ చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? ఏని కానీ యాన్ కానీ యూజ్ చేయాలి. For example, what a beautiful day, such an amazing performance, what an innocent girl she is, what a lovely rose it is, such an idiot you are. So exclamatory sentences వచ్చినప్పుడు మనం ఏని కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. అలాగే కలెక్టివ్ నౌన్స్ ముందు మనము ఏని కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. కలెక్టివ్ నౌన్స్ అంటే ఏంటి ఇక్కడ? కలెక్టివ్ నౌన్స్ అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని కంబైన్ చేసి వాళ్ళకు ఒక నేమ్ ఇవ్వటం. For example a class of students. Okay, ఒక క్లాస్లో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. సో వాళ్ళందరినీ కంబైన్ చేసి వాళ్ళకి ఒక నేమ్ ఇస్తున్నాం, అది క్లాస్. అలాగే an army of soldiers. So soldiers అన్నింటిని గుంపుగా చేసి వాళ్ళకి ఒక కామన్ నేమ్ ఇస్తున్నాం, దాన్ని ఆర్మీ అంటాం, దాన్ని మనం కలెక్టివ్ నౌన్ అంటాం. అలాగే a crew of sailors, a band of musicians, a crowd of people. ఒక 10 మంది గుంపు కూడారనుకోండి, దాన్ని మనం పీపుల్ అన్నాం, క్రౌడ్ అంటాం, దాన్ని మనం ఇక్కడ కలెక్టివ్ నౌన్గా మాట్లాడుకుంటాం. అలాగే ఎయిత్ సిచ్యువేషన్ ఏంటి, ఏని యూజ్ చేయడానికి ఇక్కడ ఒక ఎక్సెప్షన్ అయితే ఉంది మనకి. ఏంటంటే కొన్నిసార్లు నేను రూల్ ఏం చెప్పాను మీకు, ఏని యూజ్ చేయడానికి యాన్ యూజ్ చేయడానికి రూల్ ఏంటంటే, ఏని యూజ్ చేయాలంటే సింగులర్ కౌంటబుల్ నౌన్ అయి ఉండాలి, ఆ నౌన్ మాత్రం కాన్సోనెంట్ లెటర్తో బిగిన్ అవ్వాలి. ఓకే, కాన్సోనెంట్ లెటర్ సౌండ్తో బిగిన్ అవ్వాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏని యూజ్ చేస్తున్నాం. ఏని యూజ్ చేయాలంటే అదే కదా rule, singular countable noun, singular countable noun. So అది కాన్సోనెంట్ లెటర్ సౌండ్తో బిగిన్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ బాల్, ఇది ఓకే. కానీ ఇక్కడ చూడండి, యూతో బిగిన్ అయింది, యూతో బిగిన్ అయింది, ఈతో బిగిన్ అయింది, ఓతో బిగిన్ అయింది, యూతో బిగిన్ అయింది. అంటే సార్ ఇక్కడ యాన్ పెట్టాలా సార్ అంటే కాదు. వీటి యొక్క ప్రొనౌన్సియేషన్ మీరు చూడండి, university, U, that is not ఊ, యూనివర్సిటీ. అలాగే union, that is U not U, that is U not ఊ. Okay, European, European not European. అలాగే 1 rupee note not 1 rupee, 1 rupee coin, 1 rupee coin not 1 rupee coin. అలాగే uniform, that is U not ఊ. సో ఈ యు వా ఇవన్నీ ఏంటి, కాన్సోనెంట్ లెటర్ సౌండ్స్. కాబట్టి ఏ యూనివర్సిటీ అనాలి, ఏ యూనియన్ అనాలి, ఏ యూరోపియన్ అనాలి, అలాగే ఏ 1 రూపీ కాయిన్ అనాలి, అలాగే ఏ యూనిఫామ్ అని అనాలి. సో ఇవి కొన్ని ఎక్సెప్షనల్స్, ఇవి చూసుకోండి. అలాగే మనకి యాన్ కూడా ఎక్సెప్షనల్ ఉన్నాయి. యాన్ ఎప్పుడు యూజ్ చేయాలి, నేను చెప్పినట్టుగా సింగులర్ కౌంటబుల్ నౌన్స్ ముందే మనం యూజ్ చేయాలి, కానీ ఓవెల్ లెటర్ సౌండింగ్తో బిగిన్ అవ్వాలి. కానీ మనకి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లోనే కొన్ని లెటర్స్ మనకి మొదటిగా ఓవెల్ లెటర్ సౌండ్ ఇస్తాయి. చూడండి, ఇదే తమాషా ఇక్కడ F H L M N R S X, వీటన్నిటిని మీరు గమనిస్తే వాటి ముందు సౌండ్ ఏ వస్తుంది. F H L M N R S X అన్నిటి ముందు మనకి ఏ అనే లెటర్ సౌండ్ మనకి వినిపిస్తుంది. ఏ అంటే ఏంటి? అది ఓవెల్ లెటర్ సౌండ్. కాబట్టి వీటిని ఎఫ్ని కానీ హెచ్ని కానీ ఎల్ కానీ ఎంఎన్ఆర్ఎస్ ఎక్స్ వీటిని అబ్రివేషన్స్లో యూజ్ చేస్తే మనం ఏం చేయాలి? వాటి ముందు యాన్ అనే ఆర్టికల్ని యూజ్ చేయాలి. For example, an MLA, an NCC leader, an SP, an X-ray, an FIR. Okay, మీరు మనకు ఫస్ట్ కనిపించేది M N S N S X F, ఇవి కాన్సోనెంట్ లెటర్సే కదా అని ఏ పెడితే అక్కడ రాంగ్ అవుతుంది. దాని సౌండింగ్ చూసుకోండి. MLA, M, okay, M, A మనకు మొదటగా వినిపిస్తుంది. ఆ వినిపించిన సౌండ్ ఏంటి మనకి ఇక్కడ? Vowel letter sound. అలాగే ఇక్కడ హెచ్ సైలెంట్ అనమాట. వీటన్నిటిలో హెచ్ సైలెంట్ కాబట్టి హెచ్ సైలెంట్ అయినప్పుడు ఏ ఉచ్చారణ మనకు బయటకు వస్తుంది? మొదటిగా ఓవెల్ లెటర్ సౌండ్ అనేది మనకు వస్తుంది. యాన్ అవర్, not హా, ఆ, హా కాదు ఇది ఆ. Okay, an hour, an heir, an honourable guest, an honest man, not honest but honest, an humble woman. So ఈ విధంగా మనము యాన్ని యూజ్ చేస్తాం. అలాగే లాస్ట్ సిచ్యువేషన్ ఏంటి మనకి? ఆ సిచ్యువేషన్ ఏంటంటే ఎప్పుడైనా మనము ఒక వస్తువుని రిఫర్ చేస్తున్నప్పుడు ఒకటి అనే సందర్భంలో మనం మాట్లాడుతున్నప్పుడు మనం ఏని కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. For example, I have a friend అంటే ఒక ఫ్రెండ్ ఉన్నాడు. She eats an ice cream అంటే ఇక్కడ ఏంటి? ఒక ice cream. They have a house అంటే అర్థం ఏంటి ఇక్కడ? One house. Engvitha is an English language learning YouTube channel అంటే ఒక YouTube channel. That college has a principal అంటే ఒక ప్రిన్సిపల్ ఆ కాలేజ్లో ఉన్నాడు. సో ఇవన్నీ మనము ఇప్పటిదాకా మనం నేర్చుకున్నాం. ఒక్కసారి అన్నిటినీ బ్రీఫ్గా చెప్తాను, తర్వాత మీరు ఎంతవరకు మీకు ఈ క్లాస్ అర్థమైందనే దానికి టెస్ట్ 1 ఈ టెక్స్ట్ రాయండి. ఎంతవరకు ఈ క్లాస్ అర్థమైందని మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సో ఒకసారి బ్రీఫ్గా చెప్పాలంటే ఇక్కడ మనము ఫస్ట్ ఏంటి ఏం మాట్లాడుకున్నాం? సో మనకి ఆర్టికల్స్ అనేవి మూడు రకాలు ఉంటాయి. ఒకటి ఇండిఫినైట్ ఆర్టికల్ ఏ, యాన్, అలాగే డెఫినెట్ ఆర్టికల్ the, అలాగే జీరో ఆర్టికల్. జీరో ఆర్టికల్ అంటే ఏ ఆర్టికల్ని యూజ్ చేయము. సో ఈ క్లాస్లో మనం ఇండిఫినైట్ ఆర్టికల్స్ గురించి మాట్లాడుకున్నాం, అవి ఏ, ఎన్. సో వాటిని ఫస్ట్ ఏని యూజ్ చేయడానికి మనకి రూల్ ఏంటంటే ఏ అనేది సింగులర్ కౌంటబుల్ నౌన్ ముందు యూజ్ చేస్తాం ఎప్పుడైతే కాన్సోనెంట్ లెటర్ సౌండ్తో ఆ సింగులర్ కౌంటబుల్ నౌన్ బిగిన్ అవుతుందో. For example, a pen, a pencil, a car, a laptop. అలాగే యాన్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం, దీన్ని కూడా సింగులర్ కౌంటబుల్ నౌన్ ముందే యూజ్ చేస్తాం, కాకపోతే ఓవెల్ లెటర్ సౌండ్తో ఆ ఇచ్చిన నౌన్ కానీ ఐటమ్ కానీ బిగిన్ అవ్వాలి. For example an apple, an idea, an orange. అలాగే ఇంకో సందర్భం మనం ఏం మాట్లాడుకున్నాం, ఏన్ కానీ యాన్ కానీ ఫస్ట్ టైం ఏదైనా ఒక నౌన్ని సెంటెన్స్లో రిఫర్ చేస్తున్నప్పుడు మనము ఏ కానీ యాన్ కానీ ఆ ఇచ్చిన నౌన్ బట్టి యూజ్ చేస్తాం. A car, an apple, a king. అలాగే మనం ఎప్పుడైనా ఒక ప్రొఫెషన్ని రిఫర్ చేస్తున్నప్పుడు, ఒక జాబ్ని రిఫర్ చేస్తున్నప్పుడు ఏన్ కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. అలాగే ప్రాపర్ నౌన్ని కామన్ నౌన్గా యూజ్ చేస్తున్నప్పుడు కూడా మనము ఏన్ కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. For example an RGV, a Chiranjeevi, a Pawan Kalyan. అలాగే యాన్ కానీ అలాగే ఏన్ కానీ యాన్ కానీ మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ని యూజ్ చేస్తున్నప్పుడు మనము యూజ్ చేస్తాం. A beautiful, an amazing, an innocent girl. Okay, what a beautiful rose it is. అలాగే కలెక్టివ్ నౌన్స్ ముందు కూడా మనము ఏన్ కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. A class of students, an army of soldiers, a crew of sailors. అలాగే ఏని ఎప్పుడు యూజ్ చేస్తాం? ఎక్సెప్షనల్ సిచ్యువేషన్స్ మీకు చెప్పాను. సౌండింగ్ని బట్టి వెళ్ళండి. ఓవెల్ లెటర్ సౌండింగ్తో బిగిన్ అయితే యాన్ పెట్టండి, కాన్సోనెంట్ లెటర్ సౌండ్తో బిగిన్ అయితే ఏ పెట్టండి అని నేను చెప్పాను. So a university, a union, a European, a 1 rupee coin, a uniform. అలాగే మనకి యాన్ కూడా ఎక్సెప్షనల్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మనకి అబ్రివేషన్స్ F, H, L, M, N, R, S, ఎక్స్తో begin అయితే వాటి ముందు మనము యాన్ యూజ్ చేయాలి. ఎందుకంటే అవి ఓవెల్ లెటర్ సౌండ్తో బిగిన్ అవుతాయి. Okay, an MLA, an NCC leader, an SP. అలాగే ఎక్సెప్షనల్స్ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. ఏంటి? యాన్, ఇక్కడ హెచ్ సైలెంట్ అనమాట. ఇక్కడ H silent. So an hour, an heir, an honourable guest, an honest man, an humble woman. So last situation ఏంటి? సో ఎప్పుడైనా మనము ఏని యాన్ని ఒకటి అని చెప్పే సందర్భంలో, అంటే ఒక వస్తువుని రిఫర్ చేస్తున్న సందర్భంలో మనము ఏ కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. For example, I have a friend, she eats an ice cream, they have a house. Okay, ఒక హౌస్, ఒక ఫ్రెండ్, ఒక ice cream. Take a pause and test your comprehension. So మీకు ఎంతవరకు అర్థమైందో ఒకసారి మీ గురించి మీరు తెలుసుకోండి. సో ఈ టెస్ట్ యొక్క రిజల్ట్, అలాగే మీకు చివరిలో ఒక సర్ప్రైజ్ ఇస్తానని చెప్పాను. ఆ సర్ప్రైజ్ ఏంటంటే ఈ ఎంటైర్ క్లాస్ పీడిఎఫ్ను కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లో పెట్టాను. మీరు దాన్ని క్లిక్ చేసి ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని మీరు హ్యాపీగా you can learn the subject. Thank you all for watching.